ప్రపంచ వార్తల సమాహారం World news ఇప్పుడు చూద్దాం.
అమెరికాకు సరైన పత్రాలు లేకుండా అక్రమంగా వలస వచ్చారని నూట నాలుగు మంది భారతీయులను వెనక్కి పంపింది. వారందరూ అమెరికా సైనిక విమానం సి సెవెంటీన్లో అమృత్సర్లో బుధవారం వచ్చారు. వీరిలో పంజాబ్కు చెందిన వారు ముప్పై మంది, హర్యానా, గుజరాత్కు చెందిన వారు ముప్పై మూడు మంది చొప్పున ఉన్నారు. ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర నుంచి ముగ్గురు చొప్పున, ఇద్దరు చండీగఢ్కు చెందిన వారున్నారు. బంగ్లాదేశ్లో నిరసనకారులు మరోసారి రెచ్చిపోయారు. మాజీ ప్రధాని షేక్ హసీనా తండ్రి బంగబంధుగా పేరొందిన షేక్ ముజిబుర్ రెహమాన్ ఇంటికి నిప్పంటించారు. అది కూడా షేక్ హసీనా సామాజిక మాధ్యమం వేదికగా ప్రసంగిస్తున్న సమయంలో పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ ఇంటిని ధ్వంసం చేశారు. ఈ ఘటనపై హసీనా స్పందిస్తూ ఆగ్రహం వ్యక్తం చేశారు. వారు భవనాన్ని కూల్చివేయవచ్చు, కానీ చరిత్రను కాదని గుర్తుంచుకోవాలని పేర్కొన్నారు. ఇస్మాయిలీ వర్గం ముస్లింల ఆధ్యాత్మిక గురువు, వేల కోట్ల రూపాయల వ్యాపార సామ్రాజ్యానికి అధిపతి ఆగా ఖాన్ కన్నుమూశారు. పోర్చుగల్లో మంగళవారం తుది శ్వాస విడిచారు. పంతొమ్మిది వందల అరవై ఏడులో ఆగాఖాన్ డెవలప్మెంట్ నెట్వర్క్స్ ను స్థాపించారు. దీని ద్వారా ప్రపంచవ్యాప్తంగా వందలాది ఆసుపత్రులు, విద్య, సాంస్కృతిక సంస్థలను అభివృద్ధి చేయడంతో పాటు అనేక ఇతర సేవా కార్యక్రమాలకు తన సంపదను వెచ్చించారు. తూర్పు ఉక్రెయిన్లోని డోనెట్స్కు ప్రాంతంలోని టోరెన్స్కు పట్టణాన్ని వశం చేసుకున్నట్లు రష్యా రక్షణ మంత్రిత్వ శాఖ శుక్రవారం ప్రకటించింది. ఉక్రెయిన్లో కీలకమైన అవదైక, ఉహ్లెదార్ పట్టణాలను పుతిన్ సేనలు గత ఏడాది స్వాధీనం చేసుకున్నాయి. ఈ ఏడాది ఇప్పటికే కురకో, వెలికా, నోవోసిల్కాలను ఆక్రమించాయి. ఎవరెస్ట్ పర్వతంతో పాటు ఎనిమిది వేల మీటర్ల కన్నా ఎక్కువ ఎత్తైన పర్వతాలపైకి ఒంటరిగా వెళ్లడాన్ని నేపాల్ ప్రభుత్వం నిషేధించింది. మంగళవారం నుంచి అమల్లోకి వచ్చిన పర్వతారోహణ నిబంధనల ప్రకారం ప్రతి ఇద్దరు పర్వతారోహకులకు తప్పనిసరిగా ఒక మౌంటైన్ గైడ్ ఉండాలి. ఇతర పర్వతాలను అధిరోహించడానికి ఒక బృందానికి కనీసం ఒక మౌంటైన్ గైడ్ను తప్పనిసరి చేసింది. ఇజ్రాయిల్ శనివారం నూట ఎనభై మూడు మంది పాలస్తీనియన్ ఖైదీలను విడుదల చేసింది. హమాస్ ముగ్గురు ఇజ్రాయెల్ బందీలను విడుదల చేసిన తర్వాత కాల్పుల విరమణ ఒప్పందంలో భాగంగా ఈ చర్యలు తీసుకుంది. మరోవైపు ఈజిప్ట్ గాజా సరిహద్దుల్లోని రఫాను ఎనిమిది నెలల తర్వాత తిరిగి తెరిచారు. పాలస్తీనా బందీలలో గాయాలతో బాధపడుతున్న కొంతమందిని చికిత్స కోసం ఈజిప్టు తీసుకెళ్లారు. గతేడాది మేలో రఫా సరిహద్దును మూసివేశారు. ఇప్పుడు మళ్లీ తెరవడంతో సహాయ సామగ్రితో ట్రక్కులు రఫా బోర్డర్ ద్వారా గాజాకు చేరుకుంటున్నాయి.